మిడిల్ ఇన్కమ్ గ్రూప్ అంటే మధ్య తరగతి వర్గాలకి కొంత దిగువ స్థాయి వర్గాలకి ఎవరైతే ఈ పేదవాళ్ళకి గవర్నమెంట్ ఇళ్ల నిర్మాణం ప్రోగ్రాం అర్హత ఉండదో వాళ్ళందరికీ కూడా ఇల్లు నిర్మించి ఏ విధంగా అయితే హౌసింగ్ బోర్డులో ఇంత ముందు సంజయ్ రెడ్డి నగర్ కుగట్పల్లి ఏ విధంగా అయితే ఉందో అటువంటి ఇల్లు నిర్మాణం అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలని ఆసరా చేసుకుని వాటిని వినియోగించుకుని మధ్య తరగతి వర్గాలకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం పథకాలను ప్రకటించిందో ఆ పథకాలను వినియోగించుకుని వారికి ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చే కార్యక్రమం అంటే సరసమైన ధరలకి నాణ్యమైన ఇళ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంటూ జరిగింది దీంట్లో భాగంగానే ఎప్పటి నుంచో జర్నలిస్ట్ సోదరులందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు మాకు గృహ నిర్మాణం ఏమిటి మాకు ఇల్లు ఇస్తారా ఎవరా అని చెప్పేసి కూడా చాలా సార్లు మీటింగ్లు అడిగారు మీరందరూ కూడా అది కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నారు జర్నలిస్టులు కూడా ఇల్లు నిర్మించి దీంట్లో భాగంగానే కొంత సరసమైన ధరలకి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకుంది మరి దానికోసం పూర్తిగా ఎంక్వైరీ చేసి ఏ విధంగా చేయాలి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది త్వరలో సర్వే చేసి ఈ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ కి ఎంతమందికి కావాలి తర్వాత జర్నలిస్టులు ఈ వర్గాలన్నిటికీ కూడా మరి హౌసింగ్ కార్యక్రమం పని కూడా ప్రారంభిస్తామని చెప్పేసి మనవి చేస్తాను అదే విధంగా పోలవరం ఆర్ఎన్ఆర్ ఆర్ ప్రోగ్రామ్ లో ఏదైతే ఇల్లు నిర్మాణం చేయాలో మరి మా శాఖ తరఫున ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ ఇళ్ల నిర్మాణం కనుక మా శాఖ అప్పు చెప్పినట్లయితే సమయానికి టార్గెట్ సమయంలో మేము పూర్తి చేసి ఇస్తాము మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు దానికి కూడా పరిశీలించమని చెప్పేసి మరి సీఎం అధికారులను కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తాను